హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు బోడకాకరకాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ బోడకాకరకాయ కర్రీ అందరికీ ఫేవరెట్ కదా. ఇప్పుడు ఈ కర్రీని టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట ఈ బోడకాకరకాయని. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ బోడకాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. ఒక టీ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బొడకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇవి కొంచెం మగ్గడానికి టైం పడుతుందండి, పచ్చివాసన పోవాలి కదా, కొంచెం టైం పడుతుందన్నమాట ఇవి మగ్గడానికి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలని, అప్పుడు మనకి ఈ కాకరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయినట్టు. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ కర్రీ అనేది మనకి కొంచెం ఫ్రై అవుతుందండి. అలా కాకుండా ఇప్పుడు ఈ గిన్నె మీద ఒక కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ మీద ఇలా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల ఆవిరి అనేది మనకి కర్రీలోకి దిగుతుంది కాబట్టి అది ఫ్రై అవ్వకుండా కొంచెం గుజ్జుగా ఉడుకుతుందన్నమాట కర్రీ. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట కర్రీని. మనం ఈ విధంగా వాటర్ పోసుకుంటే ఈ వేడికి లోపల కింద ఆవిరి అనేది వస్తుంది కదా, అప్పుడు డ్రైగా అవ్వకుండా ఉంటుందన్నమాట. అంటే ఫ్రై అవ్వదన్నమాట, కర్రీ గుజ్జుగా వస్తుంది మనకి. ముక్కలు కూడా మంచిగా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట కర్రీని. ఉడికించుకున్నాక ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఈ కా ఆకాకరకాయ కూర అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనకి కర్రీలాగా ఉండాలంటే మాత్రం ఈ విధంగా ప్లేట్ మీద వాటర్ పోసుకొని కర్రీని ఉడికించుకోవాలి. ఆవిరికి ఉడుకుతుందన్నమాట ఈ కర్రీ అనేది. ఈ విధంగా ఉడికించుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ప్లేట్ తీసేటప్పుడు కొంచెం చిన్నగా తీయాలండి, లేకుంటే వాటర్ అనేవి అందులోకి పడిపోతాయి కర్రీలో. అలా కాకుండా కొంచెం చిన్నగా తీసుకోవాలి ప్లేట్ని. అంతే అండి, ఈ విధంగా బోడకాకరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగా మనకి కర్రీ మంచిగా వస్తుందన్నమాట, ఫ్రై అవ్వకుండా ఉంటుంది. చాలామంది ఇలా ఉంటే ఇష్టపడతారు కదా కర్రీని, అందుకే ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.